Welcome to SPRT family kitchen. ఈరోజు మనం చేసుకునే కూర ఏంటంటే జీడిపప్పు వంకాయ. చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా నైస్గా ఉంటుంది. ఇంకోటి టేస్ట్ కూడా అదిరిపోతుంది, చాలా స్పైసీగా ఉంటుంది. ఇది చపాతీలోకి బాగుంటుంది, అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. కమ్మనైన జీడిపప్పు brinjal curry చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా బాగా తింటారు ఈ కూరని. అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you very much. నా ఛానల్ అందరూ బాగా ఆదరిస్తున్నారు. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వారందరూ నా ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాము. పెట్టుకొని దాంట్లో ప్యాన్ వేడవగానే కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కగానే కొంచెం జీలకర్ర వేసాము. జీలకర్ర కూడా బాగా ఫ్రై అవ్వాలండి. జీలకర్ర ఎంత బాగా ఫ్రై అయితే అంత మంచిది. జీలకర్ర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాము. వేసేసుకొని ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయితే మన కర్రీ చాలా బాగుంటుంది. చాలా తొందరగా కూడా తయారైపోతుంది. ఒక్క వంకాయ అలాగే ఒక్క 100 గ్రాముల జీడిపప్పు కర్రీ అండి. దీంట్లో ఇవంతా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం టర్మరిక్ అండి, పసుపు కూడా వేయాలి. పసుపు ప్రతి కూరలో కూడా మీరు ఖచ్చితంగా వేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే పసుపు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందులో తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను. ఉల్లిపాయలు సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఉడికిపోతాయండి, అందుకే సాల్ట్ వేసుకుంటారు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది కూర. ఒక్కసారి మీరు నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. మీకు తెలుసు కదండి, మనం ప్రతి కూరలో చెప్తుంటాము, ప్రతి రెసిపీలో కూడా ఉల్లిపాయలు వేసిన రెసిపీలో మనకి ఉల్లిపాయ అనేది బాగా స్టీమ్ అయితేనే మనకు బాగుంటుంది. ఒకసారి మూత పెట్టుకుంటే ఇంకా తొందరగా ఈ ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. అలాగే ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు ఉంటాయి కదండి, ఈ టమాటాలు కూడా మనం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ టమాటాలు అందులో వేయాలండి. ఇంకా టమాటాలు వేసే టైం రాలేదు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాలి కాబట్టి కొద్దిగా మసాలా ఒకటి వేసామండి. ఎందుకంటే ఇది జీడిపప్పు మసాలా కర్రీ టైప్లో ఉంటుంది కాబట్టి, జీడిపప్పు వంకాయ కాబట్టి కొంచెం స్పైసీ కూడా ఉంటుందని కొద్దిగా మసాలాను కూడా యాడ్ చేసాం. ఈ మసాలా కూడా బాగా బాగా ఫ్రై అవ్వాలండి. అలా ఫ్రై అవ్వడం తర్వాత మనం ఏం చేయాలి, టమాటా వేసుకోవాలండి. ఈ టమాటా వేసుకుంటే మనకి ఇక అద్భుతమైన రుచి అండి టమాటా వేయడం వల్ల. ఈ టమాటా వేసేసి టమాటాను బాగా కలపండి. ఈ టమాటా కూడా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ టమాటా ఫ్రై అయ్యేటప్పుడు మనం మూత పెట్టుకోవాలి. ఎందుకంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది. మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచితే టమాటా అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోతుంది. అలా టమాటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కూరను ఒక్కసారి కదిపి చూద్దామండి. ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి చూడండి. ఇలాగా ఫ్రై అయ్యేటప్పుడు మనం ఇంకా కూర అంతా కూడా దగ్గరగా అయిపోతుందండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదండి, ఆ వంకాయ ముక్కలను అన్నీ కూడా వాటర్లో వేసుకుంటాం కట్ చేసేటప్పుడే. ఆ వంకాయని ముక్కల్ని కూడా ఇందులో వేసేస్తాం. వేసేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. సేమ్ ప్రాసెస్ ఇది కూడా. ప్రతి వెజిటేబుల్ని మనం ఎలాగైతే ఫ్రై చేస్తామో దీన్ని కూడా అలాగే ఫ్రై చేసి మనం కూరగాయని కూడా బాగా ఫ్రై చేసి మనం మూత పెట్టుకోవాలి. మూత పెడితే మగ్గిపోయి తొందరగా ఉడికిపోతాయి వెజిటేబుల్ ఏదైనా సరే. అందుకోసం చాలామంది మూత పెట్టరు. కానీ మూత పెట్టడం వల్ల తొందరగా మగ్గుతుందని కొంతమందికి తెలియదు. అందుకోసం మనం చెప్తున్నాం. ఇలా మూత పెట్టి తీసి చూసేసరికి బాగా దగ్గరగా అవుతుంది. చూడండి, వంకాయ కూడా చాలా తొందరగానే ఉడిపోద్ది. ఈ కూర అంతా కూడా ప్రాసెస్ ఓ 10-15 నిమిషాల్లో అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా సరే తొందరగా చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో ఏయో కూరగాయలు ఉంటే ఒక వంకాయ, అలాగే ఒక 100 గ్రాముల జీడిపప్పు ఉంటే చాలండి. అవి మొత్తం కూర అంతా కూడా తయారైపోతుంది. చూడండి, తయారైపోయింది. మనం మూత పెట్టి తీస్తున్నాం. అలాగే ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మధ్యలో ఒకసారి మూత పెట్టుకోవడం తీసుకోవడం జరిగితే ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఫ్రై అయ్యింది. ఈ ఫ్రైని మనం చాలామంది చపాతీలోకి, పుల్కాల్లోకి అలాగే తింటారు. కానీ రైస్లో కూడా ఇది చాలా బాగుంటుందండి. అయితే వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఈ వింటర్లో మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే పొద్దున్నే కమ్మగా ఉంటుందండి ఈ ఫ్రై, ఇది కూర. దీంట్లో ఇంకా నెక్స్ట్ మనం వేయాల్సింది ఏంటి, జీడిపప్పు ఒకటి ఉందండి, అలాగే కారం ఒకటి ఉంది. ఉప్పు వేసాము, పసుపు వేసాము, అన్నీ వేసేసాము. అలాగే జీడిపప్పు కూడా వేసేసి జీడిపప్పుని కూడా మనం బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేయకుండా జీడిపప్పుని వేస్తే బాగోదు కాబట్టి ఇవి నానబెట్టుకుంటాం ముందు 10 నిమిషాల ముందు జీడిపప్పుని. చూడండి, జీడిపప్పుని కూడా వేసేసాం. మనం జీడిపప్పు చాలామంది వేసేసి వాటర్ వేసి ఉడకబెట్టి దించేస్తే దాని కమ్మదనం అనేది రాదండి. అందుకని ఆయిల్లో ఈ జీడిపప్పు కూడా వంకాయలతో పాటు, వంకాయ ముక్కలతో పాటు జీడిపప్పు కూడా బాగా ఆయిల్తో ఫ్రై అవుతే అదొక అద్భుతమైన టేస్ట్ అండి, డిఫరెంట్ టేస్ట్ అండి. ఇది అందరికీ తెలుస్తుంది, కానీ మన జెంట్స్కి తెలియదు కదండి, అందుకని చెప్తున్నానండి. అంతే, ఆడవాళ్ళకైతే ఇవన్నీ తెలుస్తాయి. తర్వాత కొద్దిగా కారం అండి. కారం కూడా మీడియంగా వేయండి. ఎందుకంటే మీడియంగా వేయడం వలన మనకి అది రెసిపీ చాలా స్పైసీనెస్ ఎక్కువ కావాలి కాబట్టి దాని గురించి అని మనం మీడియంగా వేసుకుంటున్నాం. చూడండి, ఎంతో రుచికరమైన వంకాయ అలాగే జీడిపప్పు కర్రీ తయారైపోయింది. మనం ప్రీవియస్ వీడియోలో బ్రింజాల్తో 2-3 రెసిపీస్ చేసాం, కానీ మనం జీడిపప్పుతో చేయలేదు. ఇది ఫస్ట్ టైం జీడిపప్పుతో మనం చేస్తున్నాం. ఎలా వచ్చిందో కూడా మీకు తెలుస్తుంది. చూడండి, బాగా మగ్గిపోయింది. కారం వేసేసాం, ఉప్పు వేసేసాం, పసుపు వేసేసాం, జీడిపప్పు వేసేసాం, అన్నీ వేసేసాం, బాగా మగ్గినాయి. అయితే జీడిపప్పు కూడా మరి బాగా మగ్గితే కదండి దానికి బాగుంటుంది. ఉడుకు వచ్చి దాన్ని కూడా మెత్తగా అవుతేనే కదా మనకు టేస్ట్ కుదురుద్ది. అందుకని ఒకసారి మూత తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా కాదు, మనం వేసిన ఐటమ్స్ ఉంటాయి కదండి, జీడిపప్పు అలాగే మన వంకాయని అవి కొంచెం మునిగేలాగా నేను చెప్తూ ఉంటాను కదా ప్రతి రెసిపీలో, వెజిటేబుల్స్ అన్నీ కూడా వాటర్లో కంటెంట్ బాగా మునిగితే మనకి కర్రీ బాగా వస్తుంది. చూడండి, ఎంతో అద్భుతమైన జీడిపప్పు వంకాయ కర్రీ మనకి ఒక 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. సిద్ధం అవ్వండి మనం తినటానికి. చూడండి ఎంత స్పైసీగా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. మూత పెట్టేసాం. ఒక 5 నిమిషాలు దీన్ని ఊసిపోవద్దు, దాని జోలికి వెళ్ళవద్దు. కావాలంటే ఒకసారి మనం ఉప్పు కారం ఇప్పుడే చెక్ చేసేసుకొని మనం సరిపోయిందా లేదా, ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని చూసుకోండి. మనకు ఆల్మోస్ట్ సరిపోయిందంటే పర్వాలేదు. ఇప్పుడే ఏదైనా సరిపోలేదు అనుకుంటే ఒకవేళ పులుపు వేసుకునే వాళ్ళు చింతపండు అలాగే వేసుకోవచ్చు. లేదు చాలామంది నిమ్మకాయ అలాగే పిండుకుంటారు ఒకవేళ కారం ఎక్కువైనా అలాంటి వాటికి. మనం అయితే ఇందులో ఏమీ లేదు, అన్నీ కరెక్ట్గా సరిపోతాయని అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకొని వేసుకున్నాం ఉప్పు కారం కూడా. చూడండి, మనకి ఈ రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వంకాయ జీడిపప్పు అందరూ చాలా చాలా రెస్టారెంట్ స్టైల్లో మనం చూస్తాము. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అలాగే 2 మినిట్స్ 3 మినిట్స్కి ఒకసారి మధ్యలో 10 మినిట్స్ 5 మినిట్స్ వదిలేయమన్నాను కదా, ఒక 2 మినిట్స్కి ఒకసారి మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటూ తీసుకొని కలిపితే మనకి వేడి వేడి కమ్మనైనటువంటి జీడిపప్పు వంకాయ మసాలా కర్రీ తయారైపోయింది. కుర్మాలా ఉంటుంది. అసలు కుర్మా కాదు, కుర్మా అంటే వాటర్ వేయరు కాబట్టి ఇది ఒక మన ఇంట్లో చేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది. తయారైపోయిందండి. ఇంకా ఇది మనకి లంచ్ బాక్సులకి తయారైపోయినట్టే. చూడండి, మనకి అలా వేరు చేసినప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ అనేది మనకి క్లియర్గా కింద కనబడితే మన కూర దగ్గర అయిపోయినట్టే. అదే మనకి ఫార్ములా. అందరికీ మీకు చెప్తూ ఉంటాను కదా, ఎప్పుడు చెప్పేదే. అలా ఎప్పుడైతే మనం దగ్గరగా కింద నుంచి ఇలా కూర అంతా డివైడ్ చేస్తుందో ఆ డివైడ్ చేస్తే పూర్తి అయిపోయినట్టేనండి. ఎంతో ఎంతో రుచికరమైనటువంటి brinjal కేశవ్ కర్రీ తయారైపోయింది. గుమగుమలాడుతుంది. ఈ SPRT ఛానల్ని బాగా ఆదరిస్తున్నందుకు అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.